మొత్తానికి ఆరు గ్యారంటీల పైన కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది అంటే ఏమని చెప్తారు?
ఆరు గ్యారంటీల పైన పూర్తిగా విఫలమైంది ప్రభుత్వం, revanthreddy సర్కారు. దొంగ హామీలతోటి అధికారంలోకి వచ్చి అబద్ధం మాటలు చెప్పి ప్రజలను వంచించడమే తప్ప ఆయన చేసిన ఒక్క హామీ కూడా చక్కగా నిర్వర్తించడం, నెరవేర్చలేదు. ప్రజలలో ఇప్పటికీ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఇంతవరకు అది గురించి మాట్లాడతాడు. కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు బంగారం, తులం బంగారం ఇస్తా అన్నాడు, దాన్ని ఊసే లేదు. రుణమాఫీ పూర్తిగా చేస్తా అన్నాడు, దాని రుణమాఫీని రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇంతవరకు వందలో నలభై మంది రైతులకు రుణమాఫీ కాలేదు. రైతులు బ్యాంకుల చుట్టూ చూసి అభద్రతా భావంతో కొంతమంది రైతులు, వృద్ధులు చనిపోతున్నారు, నాకు మాఫీ కాలేదు, నా మాఫీ కాలేదు అని చెప్పి. కాబట్టి అంత డాటా ఉన్నప్పటికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి రుణమాఫీ చేయలేదు, పూర్తిగా చేయలేదు. వందలో నలభై మందికి మాత్రమే రుణమాఫీ చేసిండు, మిగతా వారికి చేయలేదు. ఏమన్నా అంటే హరీష్ రావు రాజీనామా చేస్తున్నాడు. అరే చక్కగా పదిహేనో తారీఖు పంద్రా ఆగస్టు వరకు నేను చేస్తా రుణమాఫీ అన్నాడు, ఇంతవరకు రుణమాఫీ చేయలేదు. ఆయన దొంగ మాటలు చెప్తాడు, ఏదో అబద్ధం మాటలు చెప్పి నేను పూర్తిగా ఇప్పటి వరకు రెండు లక్షలు చేసినా అని స్టేజీల మీద మాట్లాడతాడు. ఇక ఆయన అంతా ఇక విజ్ఞత, ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నాం. ప్రతి రైతు, ప్రతి ప్రతి కార్మికుడు అందరూ గమనిస్తున్నారు ఆయన హామీలు ఏమైతే ఇచ్చిండో. ఇంత ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అన్నాడు, అవి ఇంతవరకు అమలు చేయలేదు. కాబట్టి దొంగ హామీలు ఎన్నో చెప్పి అధికారంలోకి వచ్చిండు, దాన్ని దాటేయడం కోసం పలు విధాల ఎట్లా ఎట్లా అని చెప్పేసి వెతుక్కుంటూ, ఇంకోటి రైతు భరోసా ఇస్తాడా, రైతు భరోసా చెప్పి నేను వస్తే ఎకరాకు పదిహేను వేలు ఇస్తాను. రైతు భరోసా బంద్ చేసి రుణమాఫీకి డైవర్ట్ ఆ రైతు భరోసా పైసలు ఏదైతేనో రుణమాఫీ కోసం కేటాయించి, రైతు భరోసా అనేది ఏంటంటే రైతులకు నీ దగ్గర అంతా డాటా ఉంటుంది, ఐదు నిమిషాల పని కాదు ఏ వాళ్ళ దగ్గర తెప్పించుకోవాలంటే. కానీ దాన్ని దాటేయడం కోసం, ఆ నిధులు లేక దాటేయడం కోసం, పబ్బం గడుపుకోవడం కోసం చేస్తున్నదే తప్ప వేరొకటి ఏమీ లేదు. ఈ మోసపూరితం వాగ్దానాలతో వచ్చిన నిలవలేదు, ఆయన చేయలేడు, ఆయనతోటి కాదు. ఈ రెండు లక్షల రుణమాఫీ కాని వాళ్ళు కూడా అవునబ్బా రెండు లక్షలు ఇస్తాను, వాడి మూడు లక్షల బ్యాంకులు ఉంటుంది, నాలుగు లక్షలు ఉంటుంది, నువ్వు రెండు లక్షలు రుణమాఫీ చేసి రెండు లక్షలు రుణమాఫీ అకౌంట్లో కొడితే, లోన్ అకౌంట్కి కొడితే బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే రైతు కట్టుకుంటాడు. దాన్ని ఇంకా ఈ పేరుతోటి ఏం చేస్తున్నారంటే రైతులను బ్యాంకు వాళ్ళు మీరు రెండు లక్షలు మూడు లక్షలు ఉంది మీ ఇద్దరు కలిపి మీరు లక్ష రూపాయలు కట్టండి, నీకు రెండు లక్షల పైన ఉంది కదా, నువ్వు బ్యాలెన్స్ అమౌంట్ కట్టి కట్టించి కూడా ఇంతవరకు ఆ మాఫీ పక్కన పడేసిండ్రు. అట్లా కూడా రైతులు కొంతమంది పే చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే రుణమాఫీ రెండు లక్షలు మీరు వెంటనే మీరు అన్న వాగ్దానం కోసం కొర్రీలు పెట్టలే కదా, ఆ రోజు స్టేజ్ మీద రెండు లక్షల రుణమాఫీ ఏకదాటిగా ఎట్ ఏ టైం చేస్తా అన్నావు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకో. ఇప్పటికైనా రెండు లక్షల రుణమాఫీ వెయ్యి, బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే వాళ్ళు కట్టుకుంటారు, మిగతాది ఏమైనా ఉంటే కట్టుకుంటారు, లేకపోతే అప్పు తీసుకుంటారు. రైతుకి వెళ్ళకనే కదా రైతులు బాధపడుతున్నారని మాఫీ చేస్తా అన్నావు, ఆ హామీతోటే కదా నువ్వు గద్దెనెక్కింది, రైతులందరూ వేస్తేనే కదా, మరి ఎందుకు రుణమాఫీ చేయట్లేదు? కాబట్టి ఇప్పటికైనా రుణమాఫీ తక్షణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
hydra సంబంధించింది లీగలా ఇల్లీగల్ అంటే దీనికి సంబంధించిన ఏమని వ్యాఖ్యానిస్తారు సార్?
ఇప్పుడు hydra అనేది పెద్ద డ్రామా.
వాస్తవంగా చెప్పాలంటే hydra పేరుతోటి డబ్బులు దండుకోవడం కోసం revanthreddy గారి ఎత్తుగడ. ఏంటంటే రైతులు రైతులను మన వాళ్ళని బెదిరిస్తే ఈ కొంతమంది అపార్ట్మెంట్ కూర్చున్నట్టు అరే నాయిపోతే నాయిపోతే అక్కడక్కడ ఏం చేస్తారంటే hydra పేదలు కూడా ఇండ్లు కట్టుకున్నారు.
ఏదైతే నాగార్జున సంబంధించిన హీరో నాగార్జున సంబంధించి ఎన్ కన్వెన్షన్ హాల్ సంబంధించిన నాలుగు కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉన్నది. నిన్న నైట్ ఒకటి ప్రకటన చేశారు.
అదే అదే దీని మొత్తం revanthreddy గారి స్కెచ్ ఏంటంటే hydra పేరుతోటి డబ్బులు వసూలు చేయాలి, కూలగొడతాం కూలగొడతాం అని చెప్పి ఒకటి రెండు కూలగొట్టి మిగతా అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులను మొత్తం వాళ్ళ పార్టీ సెంట్రల్ కేంద్ర కేంద్ర ఆఫీస్కు పంపించాలి. దాన్ని ఎలక్షన్ల కోసం హర్యానా ఇతర ఉన్నాయి ఎలక్షన్లు, ఎల ఎలక్షన్ ఉన్న రాష్ట్రాలకు పంపించాలి. నువ్వు ఇంత పంపించాలన్న డిమాండ్ తోటే వాళ్ళు చేస్తున్నారు. కానీ hydra అనేది ఒక డ్రామా. ఎందుకంటే revanthreddy గారికి ఆ డబ్బుల కోసం ఆలోచిస్తుంది తప్ప వేరొకటి ఏం లేదు, ఆయన చేసేది కూడా ఏం లేదు. దాన్ని చేయాలంటే దానికి ఒక కొలబద్ద. అంటే ఇప్పుడు రై hydra పేరుతో కూలగొడుతుంది కదా, కొన్ని అపార్ట్మెంట్లు కట్టి అమ్మిరు పేదోళ్ళు తీసుకుంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకుంటారు, లోన్ పెట్టి తీసుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? మనమే గతంలో ఇచ్చిండ్రు, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళని కొల్లగొట్టి పేదోళ్ళ పొట్టలు కొడతాడా?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇంతగానో విమర్శలు చేస్తా ఉన్నారు కదా, మీ brsparty ప్రభుత్వంలో పది సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి దీనికి పాల్పడలేదంటే ఏమని చెప్తారు?
హైదరాబాదు సస్యశ్యామలంగా ఉంది. హైదరాబాద్లో IT రంగం డెవలప్ అయింది, పారిశ్రామికవేత్తలు వచ్చిండ్రు, రింగ్ రోడ్లు వేసిండ్రు, అవుటర్ రింగ్ రోడ్లు అన్నీ, మన మెట్రో వేసిండ్రు. కాబట్టి ఇవన్నీ ఎంత డెవలప్ చేసిండ్రు, మెట్రో వాకింగ్ వాకింగ్ చేసేటట్టు అందరు బయటికి దాటేటట్టు కూడా అది కూడా వేసిండ్రు. అంటే హైదరాబాదు డెవలప్మెంట్ చేయడం వల్ల, kcr గారి సహకారంతో డెవలప్మెంట్ చేయడం వల్లనే ఈ రోజు పెట్టుబడులు పారిశ్రామికత హైదరాబాద్ వైపు చూసిండ్రు. ఇప్పుడు ఈయన ఏం చేస్తాడు, ఈ hydra పేరుతోటి కూల కొడుతుంటే పారిశ్రామికవేత్తలు భయపడతారు, ఒక అభద్రతా భావాన్ని సృష్టిస్తాడు revanthreddy గారు. ఈయనకు కావాల్సింది డబ్బులు దండుకోవడం ఎలానే తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు.
అంటే brsparty కార్యకర్త కార్యకర్తల దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది,
మన బీఆర్ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిందమ్మా. ఇంతవరకు ఏం చేసిండు చెప్పండి, మీరు చెప్పండి ఏం చేసిండ్రు? ఆయన ఇచ్చింది ఒక బస్సు ఫ్రీ, అది కూడా తన్నుకుంటున్నారు. బస్సు ఫ్రీ తప్ప ఇంకేం చేసిండ్రు వాళ్ళు? బస్సు ఫ్రీ తప్ప ఏం చేసిండ్రు? రెండు వేల అవును, ఇంకేం రుణమాఫీ చేసిండు.
ఆరు గ్యారంటీ అది ఒకటే కనిపిస్తా ఉన్నది.
రుణమాఫీ ఎంతమంది చేసిండు? నలభై పర్సెంట్ మంది, నలభై పర్సెంట్ చేసిండు. హండ్రెడ్ పర్సెంట్ నలభై పర్సెంట్ చేస్తే మిగతా అరవై పర్సెంట్ పరిస్థితి, రైతుల పరిస్థితి ఏంటి? బేషరతుగా అందరికి ఇవ్వాలి. నువ్వేమన్నావు, నీ కొర్రీలు పెడతా లేకపోతే గీని చేస్తా గీని చేస్తా, నీ మేనిఫెస్టో పెట్టలే కదా, రెండు లక్షలు చేసేస్తా అన్నావు, అది కూడా ఏమైతుంది? కళ్యాణ లక్ష్మితో పాటు ఏమన్నా తులం బంగారం ఇస్తా అన్నావు, తులం బంగారం ఎవరికైనా ఇచ్చినావా? అదేమన్నా డిసెంబర్ తొమ్మిది నుంచే స్టార్ట్ చేస్తా, నేను ఎక్కంగానే పెళ్లిళ్ళు చేసుకోండి మీకు ఇస్తా అని చెప్పిండు. ఎవరికైనా ఇచ్చిండా? ఆ లక్ష రూపాయలు కూడా మొన్నటిదాకా నిధులు కేటాయించలే, చాలా పెండింగ్ ఉన్నాయి, ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మొన్న కేటాయించిండు.
కాబట్టి వచ్చే అదే లక్ష్యం ఇస్తాడు kcr గారు ఇచ్చిందే. అంటే kcr పాలనకు వీళ్ళకి ఏం లేదు, అభద్రతా భావం సృష్టించి. ఇంకోటి ఆయన మాట్లాడే ధోరణి కూడా ఇప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నట్టే మాట్లాడతాడు. ఏమైనా kcr గారిని టార్గెట్ చేసేటట్టు తప్ప ఇంకా వేరే kcr గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావును టార్గెట్ చేసి తిట్టడం తప్ప ఇంకోటి ఏం చేసేది ఏం లేదు. ఆయన తిట్లు ఆయన తిట్లు ఒక ఒక ముఖ్యమంత్రి ఒక ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలకు ఘర్షణ జరిగింది, ఇంటి మీద పోయి దాడి చేసిండ్రు. కానీ దాడిని కంట్రోల్ చేయాల్సిన శాంతి భద్రత ఎవరు కంట్రోల్ ఉంటాయి? ముఖ్యమంత్రి గారు. మా వాళ్ళు ఈపులు వాళ్ళు కొట్టించిండు అని చెప్తాడు. అంటే ఏం చెప్పాలా? అదే రౌడీలను ప్రోత్సహిస్తున్నట్ట లేకపోతే శాంతి భద్రతను కాపాడుతున్న ముఖ్యమంత్రి ప్రోత్సహిస్తున్నాడు.
ప్రోత్సహిస్తున్నట్టే కదా.
అంటే ఆయన మాట్లాడేది ఇంకా నేను ప్రతిపక్షంలో ఉన్నానే భావనతోటే ఉన్నాడు. రెండు, ఆయన పైసలు దండుకోనేలా ఈ hydra పేరుతో అనేది తప్ప వేరే ఆలోచన లేదు. ఇవి మానుకోకపోతే ప్రజలే తగిన గుణపాఠం చెప్తారు.